చాలామంది డబ్బు సంపాదిస్తారు. డబ్బు సంపాదించడం అనేది లేకపోలేదు అందరికీ.
అవునండి. కర్మానుసారము విద్య, విద్య తర్వాత డబ్బు.
<clears throat> అచ్చా! డబ్బు.
హ్మ్.
రైట్? కానీ నిలబడదు. నేను గమనించాను. నేను పర్సనల్‌గా గమనించాను గురుగారు.
హ్మ్.
నేను ఒక పెద్ద సంస్థలో పనిచేస్తున్నప్పుడు, ఆ సంస్థకి చీఫ్ ఎడిటర్ ఉండేవాడు.
హ్మ్. ఓకే.
ఆయనకి అప్పు ఎవరు ఇచ్చేవాళ్ళు తెలుసా?
హ్మ్.
ఆఫీస్ బాయ్ ఇచ్చేవాడు. ప్రతి నెల అప్పు.
<chuckles> తనకంటే తక్కువ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాడి దగ్గర అప్పు తీసుకునేవాడు.
ఆయనకు డబ్బులు సరిపోకపోతే. అప్పు తీసుకునేవాడు. ఆయన జీతం ₹1,00,000.
ఓకే. ఓకే.
వీడి జీతం 10,000.
ఓకే.
కానీ వీడు ఆయనకు అప్పు ఇచ్చేవాడు.
హ్మ్. ఆయనకి అలాంటి స్థితి కలిగింది అని అంటున్నారు మీరు.
ఆ! అంటే ఈ ₹1,00,000 సంపాదించే వ్యక్తి దగ్గర డబ్బు ఎందుకు నిలవట్లేదు?
హ్మ్. హ్మ్. అది.
ఏంటి సమస్య?
ముఖ్య సమస్య ఏందంటే, ఆయనకి డబ్బు అంటే రూ. 1,00,000 సంపాదించే ఆధిపత్యం భగవంతుడిచ్చాడు. అంటే ఉట్టి మాటలు కాదు గదా!
మరి
రూ. 1,00,000 సంపాదించి ఆయన ఆ స్థాయిలో ఉన్నాడంటే మంచి స్థాయి, గొప్ప స్థాయి భగవంతుడిచ్చాడని దానికి అర్థం.
ఓకే.
ఇచ్చినప్పుడు భగవంతుడు మనకిచ్చినప్పుడు అది నిలబెట్టుకునే ఏకాగ్రత అనేది కూడా మన దగ్గరే ఉంటది.
ఓకే.
భగవంతుడు మన ఒక్క విషయంలో జోక్యం చేయడండి.
హ్మ్.
ఏ విషయంలో జోక్యం చేయడంటే మన బుద్ధి.
ఓకే.
భగవంతుడు మనకు జన్మనిచ్చి వదిలేస్తాడు. వీడి బుద్ధి ఏం పనిచేస్తుంది? వీడి బుద్ధి వీడి మతాన్ని వదిలేస్తుందా? తల్లిదండ్రులను మరిపిచ్చేస్తుందా? విద్యను నేర్చుకున్న తర్వాత డబ్బులొచ్చిన తర్వాత అహంకారం తెచ్చుకుంటుందా? గురువు దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని ఈ అహంకారం అనేది మర్చిపోతుందా? అంటే గురువునే మర్చిపోతాడా?
రైట్.
ఆఖరికి భగవంతుడు ఉన్నాడా? లేడా? అనే విషయంలో కూడా ఈయన ఎలాంటి బుద్ధి చూపిస్తాడు?
ఓకే. ఓకే.
అనేది అతని పైనే భగవంతుడు వదిలేస్తాడు.
హ్మ్.
మీరు అడిగిన క్వెషన్‌కి నేను సమాధానం చెప్తాను.
ఆ!
బట్ నేను స్టేజెస్ ఆఫ్ the మనిషి మైండ్ గురించి చెప్తున్నాను.
correct. కరెక్ట్. అవును. అవును.
ఏందంటే భగవంతుడు మొట్టమొదట మనకిచ్చినటువంటి ఆయుధమే బుద్ధి.
హ్మ్.
ఈ బుద్ధిని మనము ఎలా షార్ప్ చేసుకుంటాము?
కరెక్ట్.
దీన్ని మన భగవంతుడు ఉన్నాడా? లేడా? మనకేదైనా మంచి చేస్తే లేడని తిట్టుకోవడం. ఏదైనా ఇచ్చాడంటే ఆ! ఉన్నాడు భగవంతుడు, ఎళ్లి హుండీలో రూ.
అవును.
10 ఏసి రావడం అనేది is a not a <chuckles> అది కరెక్టే కాదండి.
అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
భగవంతుడు మనకు ముఖ్యంగా ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆస్తి సూర్యుడు, చంద్రుడు. అది ఆకాశంలో అయితే మన శరీరంలో కళ్ళ రూపంలో ఇచ్చాడు.
హ్మ్.
ఈ కళ్ళతోటి ఇంత సృష్టిని చూస్తున్నామే. ఇన్ని గుళ్ళు, గోపురాలు, ఆకాశం, దీపం ఇవన్నీ చూస్తున్నాం కదా! ఈ కళ్ళతోటి మనం చూస్తున్నటువంటి సృష్టి మించినటువంటి ఆస్తి ఇంకోటి లేదట.
కాబట్టి అది నిజమైన ఆస్తి అన్నమాట.
కరెక్ట్.
ఈ రెండు కళ్ళు లేవనుకోండి, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు 1,00,000 సంపాదించినా, 2,00,000 సంపాదించినా, 3,00,000 సంపాదించినా చూడలేడు.
అవును.
బ్లాంక్, అంధకారమే.
మరి
అందుకే మొట్టమొదటి ఇచ్చినటువంటి ఆస్తియే చూపు. అంటే కాలు చేతులు లేకున్నా పర్వాలా,
ఏది లేకున్నా చూపు లేకపోతే కష్టం కదా!
అంటే కాళ్ళు అంటే ఒక తత్వం ఉంది అక్కడ, తక్కువ ఉందని ఉంటది.
అవును.
అయితే ఈ కళ్ళు అనేది అంత ఐశ్వర్యం అనమాట. ఈరోజు ఇంత వెలుగుని మనం చూస్తున్నామంటే అది మొట్టమొదటి ఆస్తి.
యెస్.
సో దాని తర్వాత మనకిచ్చింది ఏంటంటే బుద్ధి అనమాట. ఈ బుద్ధి భగవంతుడి పైన మనం ఎలా చూపిస్తున్నాము, మనం ఆఖరికి మనము ఏం సంపాదించుకున్నాము, మనం వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే వయసు అయిపోయి వెళ్తున్నాడో వ్యక్తి, అప్పుడు ఆయన చనిపోయినప్పుడు ఆయన శ్మశానానికి తీసుకెళ్తున్నప్పుడు ఎంతమంది వస్తున్నారనేదే ఆస్తి.
ఆ!
అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఇది మొత్తం తాత్పర్యంగా చెప్తున్నాను.
కరెక్ట్. కరెక్ట్. అవును.
అంటే 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఆయన, బట్ కొన్ని సంవత్సరాల తర్వాత 10,00,000 సంపాదిస్తాడు.
అవును.
మరి ఏం పోగు చేసుకున్నాడు అనడానికి.
డబ్బు నిలవట్లేదు.
అవును.
ఆ!
అయితే నేను అది మీకు చెప్తా.
రైట్.
ఇది ఈ వ్యక్తి అనేది చనిపోయేటప్పుడు ఎంతమంది వస్తారో అది ఆస్తి. ఇప్పుడు మీరు డబ్బు అంటున్నారు, డబ్బులోనే మనం సంపాదించుకుంటే అది మనకేం చేస్తుంది అనేది సెకండరీ. మంచితనం అన్నీ సంపాదించుకుంటే, భగవంతుడు ఇచ్చినటువంటి బుద్ధిని సరిగ్గా మనము యూజ్ చేస్తే, ఒకవేళ ఆయన చనిపోయినప్పుడు ఆయనకి 1000 మంది వచ్చే దగ్గర 1,00,000 మంది వచ్చారనుకోండి, ఆయన కోటి రూపాయలు, 10 కోట్లు, లక్షల కోట్లు సంపాదించినటువంటి మహత్యం కలుగుతుంది.
హ్మ్.
ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన పేరు నడుస్తూనే ఉంటుంది.
అంతే కదా! అవును.
అదే ముఖ్యమైన ఆస్తి. అయితే మీరేమన్నారంటే ఇప్పుడు ఆయనకి డబ్బు అంత సంపాదించినా నిలబడట్లేదు.
అవును.
ఆయన పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితమే ఈ జన్మలో జాతక రీత్యా వస్తుందండి. బర్త్ చార్ట్ అంటేనే లాస్ట్ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలమే ఆయనకి వస్తుందన్నమాట.
ఓకే.
ఆ పుణ్యఫలం అనేది జాతకాల్లో గ్రహాల రూపాన వస్తాయి. గ్రహాల ప్రింటింగ్.
హ్మ్.
లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను నేను. ఎప్పుడైతే మనకు ఒక శిశువు జన్మించినప్పుడు తల్లి ఒక ప్రేగుని కట్ చేస్తారో అప్పుడే ప్రింట్ పడుతుందని. అదేవిధంగా ఆ జాతకం ఆయన జాతకంలో ఎప్పుడైతే గ్రహాలు అనుకూలించవో, ఆ అనుకూలించినప్పుడు ఆయనకి గ్రహదోషం అవుతుంది.
హ్మ్.
రెండోది వచ్చేసి ఇంట్లో వాస్తు దోషం అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే సౌత్ వెస్ట్లో ఆయనకి వాస్తు దోషం వచ్చిందో ఈ డబ్బు అనేది నిలబడదు.
ఓకే.
నీళ్లు మనం చేతిలో పోస్తే ఎలా ధారలాగా పడిపోతాయండి, అదే విధంగా రెండు దోశల్లో మనం ఇట్లా పోసామనుకోండి, నీళ్ళు ఎలా వెళ్ళిపోతే పట్టుకోలేము, ఆగలేం.
అవును.
అది జరగడానికి మెయిన్ కారణం తన ఇంట్లో ఉన్నటువంటి సౌత్ వెస్ట్ ఎప్పుడైతే దెబ్బతింటుందో ఈయనకి 100% డబ్బు నిలవదు.
ఓకే. మరి ఏం మార్పులు చేసుకోవాలి ఇంట్లో?
మార్పులు చేసుకోవాలంటే ఒకటి శ్రీనివాస్ గారు, మీరు మంచి మంచి క్వశ్చన్స్ చేస్తారు మాకు.
<laughs> అంటే మరి మాకు మా ఆత్రం టెన్షన్ మాకు.
రైట్. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక వ్యక్తికి, ఒక గోపీకే 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు, డబ్బు నిలబడట్లేదు, ఏం చేస్తారు గురుగారు అని మీరు అడుగుతున్నారు.
అవును. అవును. అది ఇంట్లో ఏం వాస్తు మార్పులు చేస్తే డబ్బు నిలబడతది?
చేస్తే నిలబడుతుందని మీరు నన్ను అడుగుతున్నారు.
హ్మ్. అవును.
బట్ నా కాన్సెప్ట్ వచ్చేసి, మీరు ఇందాక మనకేందంటే నాకు ఒక గౌరవం ఇచ్చారు, ఒక మర్యాద ఇచ్చారు, త్రిమూర్తుల రూపంతో పోల్చారంటే నేను <laughs> ఇప్పుడు త్రిమూర్తులంతటి పవర్స్ అనేది అది గొప్ప విషయము.
అవును. ఆ! మరి మరి
కాకపోతే అలాంటి విద్యను నేను పాటిస్తున్నానని మీరు చెప్పారు, దాన్ని గౌరవించారు.
యెస్.
దానికి నేను BS Talk Showకి అండ్ మన Burra Srinivas గారికి ధన్యవాదాలు చెప్తున్నాను మా సమృద్ధి వాస్తు ద్వారా.
<laughs> ధన్యస్మి సార్.
అయితే ముఖ్యంగా ఏంటంటే అండి, మనకు నా కాన్సెప్ట్ ఏంటంటే త్రిమూర్తి స్వభావంగా న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, వాస్తు ఈ మూడింటిని ఆ గోపి అనే క్లయింట్ని మీరు నా దగ్గరికి పంపిస్తే నేను ఆయనను కూర్చోబెట్టి ఆయన సరే ఇప్పుడు మీరు అంటారు ఆయన దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదు సార్, what can we do అని అంటారు.
అవును. ఓకే. అవును. నిజం. ఈ సమస్య కూడా ఉంటది. అవును.
ఈ సమస్య కూడా ఉంటుంది. అప్పుడు ఆయనకు పిల్లలు ఉన్నారా అండి అని నేను అడుగుతా.
హ్మ్.
ఉన్నారండి, ఫస్ట్ బాబు తర్వాత పాప అంటారు, లేదా పాప బాబు అని అంటారు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళకి ఫస్ట్ సంతానం ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని వాళ్ళ జాతకంలో తండ్రి యొక్క జాతకాన్ని తీస్తాను నేను.
హ్మ్. ఓహ్!
పిల్లల లగ్నం నుండి 9వ స్థానమే తండ్రి జాతకం.
అచ్చా!
వాళ్ళది 9 అయితే ఆ 9వది ఈయనది 1 అవుతుంది. పిల్లలది 10 అయితే ఈయనది ధనస్థానం అవుతుంది, ఈయనది రెండో స్థానం అవుతుంది.
ఓకే.
ఆ రెండో స్థానం ఎలా ఉంది అనేది పట్టుకొని పరిశీలించి నేనైతే ఫస్ట్ న్యూమరాలజీ ద్వారా, ఆస్ట్రాలజీ ద్వారా, వాస్తు ద్వారా ఈ విధంగా ఆయనకు ట్రీట్మెంట్ చేస్తానండి. చేసినప్పుడు ఆయనకి ఆ దోషాలు ఉండవు.